గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. అన్న ఎన్టీఆర్ గారి ఆశయాల సౌధమో, ఓ మాటిస్తే తప్పనోడు మడిమ తిప్పబోడురో, ఓ అలు పెరుగని సేవలకు నీవే ప్రతి రూపమే, ఓ కులమత భేదాలు లేక కలిసి మెలిసి ఉంటాడే, ఓ హిందూ ముస్లిం క్రైస్తవ బంధుతోనయ్యరో, ఓ బట్టలు పంపిణీ చేసిన బహు గొప్ప మనిషిరో. గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. ఓహో నిరుపేదల హృదయాలను గెలుచుకున్న వీరుడే, వేల మంది నిరుద్యోగుల బతుకు భవితరో, అన్నా క్యాంటీన్ తో మా ఆకలిని తీర్చరో, ఓ అన్నదాత రైతన్నల పసిడి పంట రాసివే, కాలువలను తవ్వించి కరుణ చూపినోడురో, కన్న తండ్రిలా ప్రజలను కాపాడుకున్నాడో.
ఈరోజు మా యువ నాయకులు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇంత ఊపుతో జనాలందరికీ దగ్గర అవడానికి ఆయన చేసిన యువగళం పాదయాత్ర ఎంతో దోహదపడింది. సుమారుగా ఒక సంవత్సర కాలం పాటు ఈయన పూర్తిగా యువగళం పాదయాత్ర అంటూ నడిపి, ఇంతకు ముందు కూడా ఆయన IT minister గా ఉన్నప్పుడు ఎన్నెన్నో పరిశ్రమలు తెచ్చి అభివృద్ధి పదంలో మన ఆంధ్రప్రదేశ్ నడవడానికి కారణమయ్యారు. అదే రకంగా ఈ 5 సంవత్సరాల కాలంలో నిజమైన నాయకుడిగా రాటుదేలి ఇక్కడ ఉన్న మా పనికి మాలిన ఎమ్మెల్యే భయపడేట్టుగా చేయగలిగిన మనిషి కింద తయారయ్యారు. ఇప్పుడు లోకేష్ పేరు చెప్పినా గానీ, రెడ్ బుక్ పేరు విన్నా గానీ మన ఎమ్మెల్యేకి పరిస్థితి ఎలా ఉంది, కాళ్ళు వణుకుతా ఉన్నాయి. ఇదే రకంగా ఈ భయంతో పిచ్చి పిచ్చి ప్రలాపనలని చేస్తూ ఉంటాడు. ఇలాంటి దుర్మార్గులు అందరికీ గుండెల్లో భయం పుట్టించగలిగిన ఏకైక నాయకుడు లోకేష్ గారు. ఆయన జన్మదినం సందర్భంగా మేమంతా కూడా ఘనంగా చేసుకుంటా ఉన్నాం ఇక్కడ గుడివాడలో. ఆయనకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ గుడివాడ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి యువ నాయకులు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయనకి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే జనసేన పార్టీ తరపున కూడా ఆయనకి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున 7వ వార్డులో ఈ యొక్క పర్యటన సాగుతుంది. నిన్న 5, 6 వార్డుల్లో మనం చూస్తే కనుక అనేకమైనటువంటి సమస్యలు ప్రజలందరూ మా ముందుంచారు. ఏదైతే గుడివాడ నియోజకవర్గంలో 20 సంవత్సరాలుగా ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండి ఏ కార్యక్రమాలు కానీ ఏ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేయలేని పరిస్థితి మనం ఈ 2 రోజుల్లోనే చూసాం ఇక్కడ. కాబట్టి మేమందరం కూడా ఈ రోజున venigandla ramu గారి నాయకత్వంలో ఆయన్ని ఎమ్మెల్యేగా చేసుకుని ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా రాబో రోజుల్లో మనందరం కూడా చేసుకునే విధంగా ఆలోచిస్తున్నాం. కాబట్టి ప్రజలందరినీ కూడా ఒక్కసారి ఆలోచించమని చెబుతున్నాం. తెలుగుదేశం జనసేన పార్టీ యొక్క పొత్తుని మనం నారా లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో మనందరం కూడా ఈ యొక్క భాగస్వామ్యంలో రేపు 2024లో అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి సైకిల్ గుర్తుకి, గాజు గ్లాస్ గుర్తుకి ఓట్లేసి మన యొక్క ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా కూడా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి మరొకసారి లోకేష్ గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో గుడివాడ పట్టణంలో ఈ రోజున 7వ వార్డులో పర్యటించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా యువగళం పాదయాత్రని 3000 పైచిలుకు కిలోమీటర్లు తిరిగి ఆయన ప్రజల యొక్క సమస్యల్ని, ముఖ్యంగా యువతరం చదువుకున్నటువంటి పిల్లలకి ఈరోజు ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి కానీ, వాళ్ళ నిరుద్యోగం ఉండేటువంటి పరిస్థితి కానీ, వాళ్ళకి ఎవరికి ఉపాధి అవకాశాలు లేనటువంటి పరిస్థితులు కానీ, వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి వాళ్ళందరి కష్టాలు, సుఖాలు, బాధలు మరి తెలుసుకుని దానిలో పాలు పంచుకుని ఈ రోజున దానికి సంబంధించి యువకులకి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి త్వరలో రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి విజయదుందుబి మోగించబోతా ఉంది. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వంలో యువకులకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి మరి ఆ యువగళం పాదయాత్రలో ఏదైతే సమస్యలు తెలుసుకున్నారో దాన్ని అడ్రస్ చేస్తూ తప్పకుండా యువతరాన్ని ప్రోత్సహించే విధంగా, యువకులకి ఉపాధి కల్పించే విధంగా, యువతలకు ఉద్యోగాలు కల్పించే విధంగా కార్యక్రమాలు తీసుకోబోతున్నాం. మరి ఈ సందర్భంగా గుడివాడ తెలుగుదేశం పార్టీ, మా జనసేన పార్టీ తరపున అందరి తరపున మా యువనాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.